ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముదిరాజుల పట్ల చిన్నచూపు చూడటం సరికాదని బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో ఎంపీపీ ఉపాధ్యక్షులు కీసర పాపయ్యతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. బీసీ కమిషన్లో ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో ముఖ్యమంత్రి ఉన్నట్లు తెలిపారు. ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలని డిమాండ్ చేయాలన్నారు. లేని యెడల ఈ ఎన్నికల్లో ముదిరాజులు కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెబుతారన్నారు.
రేవంత్ రెడ్డి గారు, అసలు నేను ఏమంటున్నా అంటే ముదిరాజుల స్థితిగతుల పైన కావచ్చు, ముదిరాజుల మీద ఉన్నటువంటి కేసుల మీద కావచ్చు, ముదిరాజులు పోరాటం చేస్తున్న దాని మీద కావచ్చు, లేదా ఆయన చేస్తున్నటువంటి పరిపాలన మీద కనీసమైన ఆయనకు అవగాహన ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా ఆయనను ప్రశ్నిస్తాను. ఎందుకు అని అంటే ముదిరాజులను బీసీ డి నుంచి ఏలోకి మార్చాలని సుప్రీంకోర్టు గత సంవత్సరం అంటే ఎన్నికలకు 6 నెలల ముందే గైడ్లైన్స్ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వానికి. అంటే బీసీ కమిషన్కి ఏం చెప్పింది అంటే ముదిరాజుల స్థితిగతి మీద అధ్యయనం జరిగింది కాబట్టి వాళ్లకు ఏ రిజర్వేషన్ అయితే వర్తిస్తో ఆ రిజర్వేషన్ ఖచ్చితంగా వాళ్ళకి కల్పించాల్సిందే, లేదా బీసీఏ రిజర్వేషన్లో వాళ్ళని చేర్చాల్సిందే అని చెప్పి స్పష్టమైనటువంటి ఆ యొక్క ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది బీసీ కమిషన్ దగ్గర ఉంది. మరి ఒక ముఖ్యమంత్రిగా తన ఆధీనంలో ఉన్నటువంటి బీసీ కమిషన్ దగ్గర ఏం నడుస్తుందో కూడా తెలియనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ మాకు చెప్తా ఉన్నాడు ఏదో సుప్రీంకోర్టులో పెద్ద పెద్ద వకీళ్ళను పెట్టి కొట్లాడతారు. ఆయన ఇచ్చేదానికి మళ్ళీ కొట్లాడేందుకు మాకు సుప్రీంకోర్టులో మాకు కేసే లేదు, దేని మీద కొట్లాడతాడని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకేమంటున్నానంటే.